హాయ్, హలో, నమస్తే, welcome to special chit chat. Ganga entertainments banner pi Apsar దర్శకత్వంలో ashwin babu హీరోగా, దిగంగన సూర్యవంశీ హీరోయిన్ గా నటించిన చిత్రం శివం భజే ఆగస్టు 1న ప్రపంచవ్యాప్తంగా విడుదలై మంచి రెస్పాన్స్ దక్కించుకుంది. హిడింబాతో ఆల్రెడీ ఒక బ్లాక్ బస్టర్ అందుకున్న తర్వాత శివం భజేతో మరో బ్లాక్ బస్టర్ అందుకున్న ashwin babu ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయనతో మనం మాట్లాడదాం. హలో అండి, ఫైన్, మీరు?
ఎలా ఉన్నారు?
First of all congratulations, మీకు సినిమా సూపర్ సక్సెస్, అసలు మంచి టాక్ వస్తుంది,
Very happy. Thank you, thank you so much అండి. నాకు అదే హ్యాపీ, ఎందుకంటే నేను ఎప్పుడు ఏ మూవీ చేసినా omkar అన్న అయినా మేము కానీ డిస్కషన్ ఒక మంచి కొత్త కాన్సెప్ట్తో వెళ్ళాలి, రెగ్యులర్ చేయొద్దు అని ఆయన అంటుంటారు. నా థాట్ ప్రాసెస్ కూడా అలాగే ఉంటుంది. బట్ ఈ కాన్సెప్ట్ని ప్రేక్షక దేవుళ్ళు రిసీవ్ చేసుకొని నాకు నిజంగా they talking very positively about movie, చాలా బాగుంది.
మంచి రెస్పాన్స్ అసలు, పబ్లిక్ రెస్పాన్స్.
కొంతమంది అయితే ముందు మూవీతో కంపేర్ చేస్తున్నారు, హిడింబా, మీరు హిడింబాలో కూడా ఇలాగ కొత్తదనాన్ని ఎంచుకున్నారు, ఇప్పుడు చాలా కొత్తగా ఉంది అంటే. నిన్న లూలు మాల్కి వెళ్ళాను, అరౌండ్ 3-4 మాల్స్కి వెళ్తుంటే వాళ్ళందరూ అది అంటే భలే మీ సినిమాలు అంటే నువ్వు డిఫరెంట్గా ఉంటాయండి, చాలా బాగున్నాయి.
ఓకే, అది కరెక్ట్.
ఇందులో ఎస్పెషల్లీ డాగ్స్తో కాన్సెప్ట్ ఉంటుంది, డాగ్స్కి దేవుడికి శివయ్యకి నాకు ఆ కాంబినేషన్, ఆ లింక్ భలే కుదిరింది. చాలా హ్యాపీగా ఉంది.
యాక్చువల్గా అప్సర్ గారు ఈ మూవీని ఎంచుకోవడం, ఈ కాన్సెప్ట్ రెడీ చేయడం, మీకేమైనా డౌట్ వచ్చిందా అప్సర్ గారు మీరేంటి అట్లా?
అంటే యాక్చువల్గా అప్సర్ గారు బీయింగ్ ఏ ముస్లిం అయి ఉండి ఆయన ఈ శివతత్వం గురించి, శివలీల గురించి మన రెగ్యులర్గా జరిగే లైఫ్స్లో వెళ్ళిన కలిపే విధానం, స్క్రీన్ ప్లే విధానం చాలా బాగా అనిపించింది.
అవును, అదే
That too is a pet lover.
అంటే మీకు డౌట్ వచ్చిందా అసలు ఆయన ఏంటి ఈ మూవీ చేయడం?
ఎలా నేను ఆయన ఏంటి ఎలా చేస్తారని నేను అసలు అనుకోలేదు, కానీ ఆయన అయ్యుండి being a Muslim person how he created this one, ఆహా ఇంత మంచి కాన్సెప్ట్ భలే క్రియేట్ చేశాడే.
అండ్
మన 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 హిందూయిజంలో, సనాతన ధర్మంలో ఎస్పెషల్లీ మనకి పాము అనంగానే ఈశ్వరుడు అంటారు, నాగదేవత అంటారు, కుక్క అనంగానే కాలభైరుడు అంటారు, పంది అనంగానే మనకి వరాహ స్వామి విష్ణుమూర్తి అంటారు, చేప అనంగానే మత్స్య అవతారం అంటారు.
వరాహమూర్తి.
అంటే మనకున్న జంతువుల్లో ఎలకనంగానే గణపతి అంటారు, సింహం అనగానే అమ్మవారు. అంటే ఈ దీనికి ఆయన ఎంచుకుని ఒక ఆయన పెట్ లవర్, ఆయన పెంచుకున్న పెట్ పేరు డోగ్రా. ఆ డోగ్రా మీదే ఈ సినిమా కాన్సెప్ట్ ఉంటుంది అనమాట.
ఓకే,
ఎక్స్ట్రాడినరీగా ఆ కమర్షియల్ ఎలిమెంట్స్తో పాటు ఒక పెట్ లవర్గా ఆయన పెట్స్ని ఇంక్లూడ్ చేసి శివయ్యని ఎలా కలిపారు, నథింగ్ బట్ పెట్ లవర్ అంటే డాగ్ అంటే కాలభైరవుడు అంటే is like ఇంకో రూపమే శివుడి రూపం, దానికి ఎలా లింక్ పెట్టారనేది చాలా బాగా వచ్చింది.
సూపర్. అవునవును,
Now people are టాకింగ్ చాలా మంచిగా చెప్తున్నారు, చాలా బాగుంది.
I think Apsara గారు ఈ స్టోరీ చెప్పిన వెంటనే మీరు ఓకే చేశారేమో కదా?
అసలు ఇమ్మీడియట్గా ఓకే చేశా, ఇమ్మీడియట్గా చాలా బాగుంది we are doing అన్నాను. ఓంకార్ అన్నకి చెప్పడం, ఓంకార్ అన్న కూడా చాలా బాగుంది అని అంటాం. I'm very much happy అసలు.
ఇంకోటి, ఇప్పుడు మనకు వచ్చిన ఎవ్రీ మూవీ కూడా omkar గారితో డిస్కస్ చేయడం, ఆయన ఇన్వాల్వ్మెంట్ కంపల్సరీ ఉంటుంది.
200%, 100%. నాకన్నా ముందు పుట్టారు, ఈ ప్రపంచాన్ని చూశారు, నాకన్నా ఇండస్ట్రీలో ముందు వచ్చారు. Is like నేను విన్న తర్వాత ఆయన దగ్గరికి నేను ఏం చేస్తున్నా కూడా, not only movies, in my life whatever decisions I'm taking, డెఫినెట్గా ఆయన అడగకుండా నేను చేయను.
మీకన్నా ముందు ఆయన దగ్గరికి వెళ్తుందా?
Is not only my brother, is like my father. So 100% నేను అన్నీ షేర్ చేసుకుంటాను అన్నయ్యతో.
అంతే కదా. సరే, ఇది ఇప్పుడు అందరు అనుకుంటారు ఏంటంటే omkar గారు ప్రోగ్రామ్స్ వాటికే పరిమితం అవుతారా, అసలు మూవీస్ చేయరా, మూవీస్ చేస్తే ఇంకా బాగుంటుంది అంటే. ప్రోగ్రామింగ్ టేకింగ్ అంత బాగున్నప్పుడు మూవీస్లో చేసేప్పుడు ఇంకా బాగుంటుంది కదా.
ఆ మూవీస్లో మనకు రాజుగారి గది అనే సిరీస్ చేసి ఆయన 1 2 3 అని నాకు ఒక పెద్ద బ్లాక్ బస్టర్ నేనంటూ ప్రజలకి పిల్లలకి పరిచయం చేసింది అన్నయ్య రాజుగారి గదితో.
అవునవునవును,
సో ఆయన ఏంటంటే మా రాజుగారి గది 3 2019 ఎండింగ్లో చేశాము. ఈ 4-5 ఇయర్స్లో 2.5 ఏళ్ళు 3 ఏళ్ళు మన కరోనానే అందరిని తినేసింది టైం, అందరి టైము. ఈయన కొంచెం రెస్పాన్సిబిలిటీ మా ఫ్యామిలీ అందరిని చూసుకోవాలి కాబట్టి కొంచెం టీవీస్లో ఉంటూ కొంచెం అన్నీ చేసుకుంటూ ఇప్పుడు ఈజ్ రాజుగారి గది 4 స్క్రిప్ట్ రెడీ అవుతుంది.
దాంట్లో బిజీ
అలాగే ఇంకొక స్పోర్ట్స్ సబ్జెక్ట్ రెడీ చేస్తున్నారు. ఏది అనేది డెఫినెట్గా మూవీ ఈ ఇయర్లో స్టార్ట్ చేస్తారు. ఆయన ఆ మూవీలో ఉన్నారు, ఆ స్క్రిప్ట్ డిస్కషన్స్లోనే ఉన్నారు. Not only TV, ఎందుకంటే కరోనా టైం కదా, ఎలా ఉంటుందో ఏంటి, ప్రజలు ఎలా ఆదరిస్తారు సినిమాలని అని తెలియదు కదా, కొంచెం టైం టేకింగ్ కదా అని ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అన్నారు.
అంటే టైం టేకింగ్ కొంచెం. సో మీకు శివం భజేకి వస్తున్న రెస్పాన్స్ ఎలా ఉంది? పబ్లిక్ రెస్పాన్స్ అయితే అసలు ఆసమ్.
నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. ముఖ్యంగా నాకు ఇందాడు ఒక వీడియో పంపించారు, అది చూసి మురిసిపోతున్నా.
పబ్లిక్ దా?
పబ్లిక్లో అంటే నేను పబ్లిక్లోకి వెళ్ళటం, నేను మాట్లాడటం ఓకే, నాకు ఎవరో ఒక నాకు తెలిసిన వాళ్ళ ద్వారా ఒక వీడియో వచ్చింది.
ఓకే
చిన్న బాబు పాప మరి తెలియలే, జెండర్ ఏంటో తెలియదు, 2-2.5 ఇయర్స్.
ఓకే,
నేను గుళ్ళోకి వెళ్ళే సీక్వెన్స్ ఉంటుంది సినిమాలో. ఫస్ట్ టైం నేను గుళ్ళోకి వెళ్ళే సీక్వెన్స్ ఉంటుంది. నాకు నేనే మైమర్చిపోయి అలా వెళ్ళిపోతుంటా, వెళ్ళి ఇలా దేవుడికి దండం పెట్టేది, ఆ శివయ్యకి దండం పెట్టేది ఉంటుంది.
ఆ సీన్
అది చూసి ఆ బాబు ఆ మ్యూజిక్ తను కూడా ఇలా దండం పెట్టి ఇలా ఇలా అంటున్నాడు. అది నాకు అసలు అంటే మనకు అదే హ్యాపీనెస్, చాలా హ్యాపీ అనిపించింది.
అబ్బా. సో పిల్లలకి కూడా నచ్చుతుంది,
అలా ఆ పిల్లలకి అసలు విపరీతంగా నచ్చింది. Why? Because dogs ఉన్నాయి, పెట్స్ ఉన్నాయి, సో పిల్లలకి ఆ కనెక్షన్ అది చాలా బాగా నచ్చుతుంది. అలాగే ఫ్యామిలీస్ నచ్చుతుంది, యూత్కి అన్ని, అంటే అన్ని ఎలిమెంట్స్ చేసిన పాయింట్. ఇక శివభక్తులకి అయితే అది విపరీతంగా నచ్చింది.
నచ్చేస్తుంది.
క్లైమాక్స్లో గూస్ బంప్స్ అన్న అంటున్నారు. I'm very much happy.
అవునవును, నేను ఈ మాట చాలాసార్లు విన్నాను, గూస్ బంప్స్ వస్తాయి అసలు ఈ సినిమా చూస్తూ ఉంటాయని చెప్పి.
అసలు క్లైమాక్స్లో శివుణ్ణి చూస్తే అసలు Goose bumps. అది నా అదృష్టం, నా సినిమాలో ఆయన చూపించుకునే అదృష్టం నాకు దొరికింది.
అయితే కొంతమంది రెస్పాన్స్ ఏంటంటే ఫస్ట్ మూవీ ఫస్ట్ పార్ట్లో గూస్ బంప్స్ వస్తే వచ్చేలా ఉంది, కొంతమంది సెకండ్ పార్ట్లో గూస్ బంప్స్ వచ్చేలా ఉంది అని అంటున్నారు.
ఫస్ట్ హాఫ్లో గూస్ బంప్స్ కన్నా షాకింగ్ అవుతారు, సర్ప్రైజ్ అవుతారు అంటారు, ఇది ఎక్కువ ఉంటుంది ఫస్ట్ హాఫ్లో.
ఓకే, <laughs> ఓకే.
సెకండ్ హాఫ్లో ఏంటంటే ఎడ్జ్ ఆఫ్ the seat వెళ్తూ వెళ్తూ శివ ఎంట్రీతో గూస్ బంప్స్ వస్తాయి, అలా ఉంటుంది. ఫస్ట్ హాఫ్లో అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు, అలాంటి ట్విస్ట్ ఒకటి ఉంటుంది, దాంతో అసలు వావ్ అంటారు అంతే.
దిగంగన, దిగంగన సూర్యవంశీ <laughs> చాలా బాగుంది పేరు కూడా.
దిగంగన సూర్యవంశీ, అవును, డిఫరెంట్గా ఉంటుంది అమ్మాయి.
సో తను చాలా ఎలివేట్ మూవీలో.
అవును,
ఏంటి తన రోల్ అసలు?
మంచి క్యారెక్టర్ ప్లే చేసింది తను. ఆల్రెడీ 5-6 మూవీస్ చేసింది తను. Seetimaarr, Crazy Fellow, she did so many movies. ఈ సినిమాలో తను రావటం ప్యూర్గా శివలీలే. ఎందుకంటే ఆ అమ్మాయి మేము ఎవరిని తీసుకోవాలనేది 2-3 ఆప్షన్స్ అనుకుని చీటీలు వేసి శివయ్య ముందు చీటీలు వేస్తే దిగంగన సూర్యవంశీ వచ్చింది.
ఓ
ఆ అమ్మాయికి మా ఆఫీస్ నుంచి తన కాల్ వెళ్ళంగానే అప్పుడే కేదార్నాథ్ నుంచి దర్శనం చేసుకుని ఫ్లైట్ దిగిందంటే తన కాల్ వెళ్ళింది.
Super.
So that is purely Shivaleela. మనది మన
దేవుడు చూస్ చేశాడు అట్లా, అక్కడ నుంచి రావడం, ఆ పేపర్ మనం తీయడం కదా.
అందరం కూడా కళ్ళు మూసుకుని తీయటమే. ఓ 4-5 పేర్లు రాసి అందులో పెట్టారు, అందరూ కళ్ళు మూసుకుని తీయటమే. మనం ఈ అమ్మాయినే పెట్టుకోవాలి అని లేదా, శివయ్యని తలుచుకోవటం, శివుడు బొమ్మ ముందు పెట్టి చేసాం. ఈవెన్ శివం భజే టైటిల్ కూడా మేము ఒక పేపర్లో శివం భజే టైటిల్ రాసాం, ఒక పేపర్లో నో అన్న టైటిల్ లేకుండా ఇంకేదైనా బెస్ట్ టైటిల్ కోసం పెట్టి డైరెక్టరు, నేను, ప్రొడ్యూసర్ గారు అందరం
ఓకే. ఓ, అయితే ఇలాంటివి అందరూ నమ్ముతారు కదా.
నమ్ముతాం. మీరు కూడా మనకి చుట్టుపక్కల మనకి శక్తి, ఒక శక్తి ఉంది అని నమ్మేది ఎలా నమ్ముతాం?
నిజమే, నమ్ముతాం.
100% నమ్మాలి, మనం నమ్మాల్సిందే. నేను నమ్ముతా.
ఈ పిఠాపురం ఏంటి అసలు, అది డైలాగ్ మాట్లాడడం అది కొంచెం హైలైట్ గా ఉంది కదా, అది చాలా హైలైట్, కొంచెం చాలా హైలైట్ అయిపోయింది పిఠాపురం అనేది.
అంటే అంటే చిన్న చిన్న డైలాగులు. మా హైపరాది క్యారెక్టరు ఇందులో recovery insurance recovery agent character, తను నేను ఆ క్యారెక్టర్ అనమాట. తను ఏంటంటే కొంచెం ప్రతిదీ నోరు జారి మాట్లాడేస్తుంటాడు, నేను దాన్ని కంట్రోల్ చేస్తూ మాట్లాడే విధానం. మా ఇద్దరు క్యారెక్టరైజేషన్ కూడా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు ఆడియన్స్, బాగా నవ్వుకుంటున్నారు అన్నారు.
కాంబినేషన్ సెట్.
కాంబినేషన్ బాగా కుదిరింది. నేను అది ఫస్ట్లో అనుకున్నప్పుడు అదే అన్నా, ఏం చేస్తావో తెలియదు అది, మీ ఇద్దరం లైక్ బ్రదర్స్, నేను తమ్ముడు అంటుంటా, అది ఎలాగైనా సరే మన కాంబినేషన్ బాగుండాలి అని అనాలి ఆడియన్స్ అన్నారు.
ఓకే.
ఈ రోజున ఆ appreciation I'm feeling very much happy.
But మీకు ఈ మూవీ చేస్తున్నంతసేపు కూడా మీరు కూడా ఆ డైలమాలో అట్లా ఉండిపోయారా?
నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నేను ఎన్ని సినిమాలన్నా చేయొచ్చు, చేసినవి కూడా ఉన్నాయి సినిమాలు, బట్ శివం భజే అనే టైటిల్ కావచ్చు, ఆ శివుడు ఈ సినిమాలో ఒక పాత్ర, మేము ఒక బోర్డు పెట్టుకుంటాం కదా, క్యారెక్టర్స్, హీరో, హీరోయిన్, ఆర్టిస్టులు అందరి పేర్లు రాసుకున్నాం. ఫస్ట్ పేరు, ఫస్ట్ ఫోటో శివుడిదే ఉంటుంది. అంటే ఈ సినిమాలో ఆయన ప్రధాన పాత్ర, ఆయన ఎలా శివయ్య ఎలా తీసుకెళ్తాడనేది సినిమా.
ఓకే, అంతే తీసుకెళ్తే.
ఒక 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 రెండు పెద్ద దేశాలు మన దేశాన్ని కుట్ర పొంది ఏదన్నా చెయ్యాలనుకున్నప్పుడు తన భక్తుల్ని ఎలా ఒక నాస్తికుడిని ఎలా మార్చి ఎలా చేశాడనేది చాలా అందంగా వచ్చింది పాయింట్. నేను ఈ సినిమా చేసినంతసేపు డెస్టినీ నా దగ్గరికి వచ్చిందనే, నేను డెస్టినీయే తీసుకొచ్చింది, ఆ శివయ్యే పంపించాడని నేను ఫీల్ అవుతున్నాను.
సో ఇప్పుడంతా కూడా పాన్ ఇండియా ట్రెండ్ నడుస్తుంది కదా, మరి అలాంటిది ఏమైనా ప్లాన్ ఉందా మీకు?
నేను అసలు I don't బిలీవ్ అండి.
ఇష్టం లేదా? ఎందుకని?
నేను అంటే మనకున్న బడ్జెట్స్, నా మీద ఉన్న ప్రొడ్యూసర్ పెట్టే డబ్బులు ఎంత అయితే ఎంత ఆయనకి ఎంత పెడితే కరెక్ట్ అన్నది కాదు. But I believe in content.
Okay,
Content reach అయితే చాలు. ఇప్పుడు నేను ఏదైతే కంటెంట్ నమ్మానో ప్రేక్షక దేవుళ్ళు నమ్మారు, దాన్ని అక్కడ వాళ్ళు నమ్మి వాళ్ళు డబ్బింగ్ చేసుకుంటారు, లేదంటే రీమేక్ చేసుకుంటారు. Content has to reach. నేను పాన్ ఇండియా రీచ్ చేయాలంటే నా పెద్ద పెద్ద ప్రొడక్షన్స్ కావాలి, దానికి ఇంకా పెద్ద బడ్జెట్ కావాలి, ఇంకా పెద్దగా చేయాలి.
అవును అవును,
మనకున్న బడ్జెట్స్ మేబీ కథ కంటెంట్ will take అండి, కంటెంట్ will take.
ఇన్ ఫ్యూచర్ చేయొచ్చు,
మనం అనుకున్నంత మాత్రం ఏమి జరగవు. అసలు నేను అలాంటివి నమ్మను కూడా. రేపు మార్నింగ్ ఏం జరిగిద్దో తెలియదు మనకి, I don't believe.
ఇది correct.
But content నేను నమ్ముతా. ఈ రోజున కంటెంట్ నేను హిడింబా చేసినప్పుడు కూడా ఇక్కడ మంచి స్కోర్ చేసింది, అంతా బాగుంది, ఇలాగే అడిగారు పాన్ ఇండియా అని. నేను నమ్మాను క్యానబలిజం కొత్తగానే. బట్ హిందీలో అది డబ్ చేసిన తర్వాత యూట్యూబ్ ఛానల్లో దాంట్లో హిందీలో చాలా మంచి పేరు వచ్చిందని చెప్పి దగ్గర దగ్గర 60 మిలియన్ చూసారని చెప్తున్నారు యూట్యూబ్లోనే. సో అది చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు. కంటెంట్ రీచ్ అయితే మనం రీచ్ అవుతాం, ఆటోమేటిక్గా స్టెప్ బై స్టెప్ వస్తుంది కదా.
కానీ నేను అనుకోవడం మీ మూవీస్ని ఎక్కువగా పిల్లలు చాలా ఇష్టపడతారు కదా, ఎందుకంటే రాజుగారి గది ఎన్నిసార్లు వచ్చినా టీవీలో మా పిల్లలు అసలు టీవీ తిప్పకుండా చూస్తూనే ఉంటారు.
టీవీలో చూస్తూనే ఉంటారు. <laughs> వాళ్ళ కోసమైనా చేయాలి రాజుగారి గది 4. ఈసారి no logics, no big big content, వాళ్ళ కోసం ఒక రాజుగారి గది 4 చెయ్యాలి.
కానీ ఫస్ట్ ఆ పిల్లలకి నచ్చేలా ఉండే కంటెంట్ అనేది omkar గారి నుంచి స్టార్ట్ అయింది, జీ తెలుగులో అక్కడ నుంచి స్టార్ట్ అయింది.
అవును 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 అవును, మాయాదీపం, మాయాదీపం.
మాయాద్వీప
ఎప్పుడు అన్నయ్య గారు ఏం చేసినా అందరికీ రీచ్ అయ్యేలాగా ఆలోచిస్తారు. అందులో ఎస్పెషల్లీ పిల్లల్ని ఏదో ఒకటి చేయాలి, పిల్లలకంటూ ఏమి ఉండవు షోస్ అనేది ఆయన ఎప్పుడు ఆలోచిస్తారు అన్నయ్య. పిల్లల గురించి, పిల్లలంటే చాలా ఇష్టం, పిల్లలతో భలే కలిసిపోతారు అన్నయ్య అసలు.
చాలా ఇష్టం అనుకుంటా పిల్లలు. మూవీలో కూడా అన్నయ్య గారి పేరు ఎక్కడో వచ్చింది అని అన్నారు కదా.
చిన్న చిన్న డైలాగులు, చిన్న చిన్న ఎంటర్టైన్మెంట్ డైలాగులు వచ్చినాయి.
ఓకే, omkar గారి రెస్పాన్స్ ఎలా ఉంది శివం భజే?
అసలు కథ వినంగానే యాజ్ it is చేయండి చాలా బాగుంటుంది అన్నారు. అట్ the same time ఆయన సినిమా చూసి కూడా ముందే రిలీజ్ ముందే చూసి కథ విని చూసి ఆయన చెప్పినట్టు కొన్ని కొన్ని చేంజెస్ చేసుకుంటూ ఎలా చేయాలంటే, is a senior, not only my brother కదా, ఆయన ఒక డైరెక్షన్లో ఆయనకంటూ ఒక నేమ్ ఉంది, is a producer.
ఆల్రెడీ కథ విన్నారు కాబట్టి తెలుసు ఆయనకి.
So ఈ రెండు పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన సలహాలు తీసుకుని వెళ్ళాం. నాకు అందులో ప్రశాంత్ వర్మ హెల్ప్ చేశాడు, is my closest friend.
ఓ Okay, మీకు బెస్ట్ ఫ్రెండా తమన్?
Thaman help చేశాడు మ్యూజిక్ సైడ్. చాలామంది ఉన్నారు. నాకు బెస్ట్ ఫ్రెండ్ అంటాం కన్నా నాకు బెస్ట్ బ్రదర్ లాగా.
ఓకే,
నాకు చాలా ఇష్టం తమ్ము అంటే.
బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు ఏంటి?
చాలా పెద్ద లిస్ట్ ఉంటుందండి జనరల్గా క్రికెట్ అట్లా కాదు.
అవునా? బెస్ట్ ఫ్రెండ్స్లో కొంతమందే కదా ఉండేది.
అంటే నేను జనరల్గా ఇందాక చెప్పాను కదా, నెక్స్ట్ ఏం జరిగిద్దో నేను ఎవరు వచ్చి పలకరించినా నన్ను నేను చాలా ఆప్యాయతగా మాట్లాడతాను.
అవును, ఇండస్ట్రీ
మనకి ఏమో ఎప్పుడవుద్దో తెలియదు, మనం హ్యాపీగా ఉండాలి, అందరితో నవ్వుతూ ఉండాలని ఉంటుంది. నాకు క్రికెట్ చాలా ఇష్టం.
ఇష్టం. ఓకే
క్రికెట్లో అసలు ఉన్న ఫ్రెండ్స్ లిస్ట్ చూస్తే చాలా పెద్ద లిస్ట్ ఉంటుంది. అందులో నాకు బాగా దగ్గరైన వాళ్ళు సాయిధరమ్ తేజ్, తమన్, ఆది సాయి కుమార్, నాకు ప్రశాంత్ వర్మ.
ఓకే, సాయి కుమార్.
అంటే వీళ్ళు ఏంటంటే నాకు అంటే రెగ్యులర్గా అయితే ఫోన్లో టచ్లో అఖిల్, రెగ్యులర్గా టచ్లో ఉండే వాళ్ళు అయితే మటుకి మా ప్రశాంత్ వర్మ, తమను, ఆది సాయి కుమారు, రోషను, శ్రీకాంత్ అన్న, తరుణ్ అన్న, అందరూ. అంటే లైక్ they are like
అంటే ఆ ఫార్మాలిటీని ఫాలో అవుతారా? ఫ్రెండ్షిప్ డేకి మనందరం కలవాలి అంటే ఓకే, రెగ్యులర్గా కలిసి సండే ఎందుకు ఫాలో అవ్వం?
కాదు కాదు, మీరు ఫాలో అవుతారా? ఏమని ఫాలో అవుతారు అంటే హ్యాపీ బర్త్డే అనేది సంవత్సరానికి ఒకసారి జరుపుకుంటారు కదా, అలా ఫ్రెండ్షిప్ డే మీరు ఒక రోజే జరుపుకుంటారా?
అట్లీస్ట్ ఎక్కడైనా ఫ్రెండ్స్ కలుద్దాము అనుకోని అది చెప్తాము. లేదు, రోజు కలుస్తాం మనం, ఫ్రెండ్షిప్ డే
మేము గ్రౌండ్లో కలిసిన ప్రతిరోజు మాకు ఫ్రెండ్షిప్ డేనే. నా బర్త్డే మొన్న జరిగింది, మొన్న నాకు August 1 నా బర్త్డే. నిన్న గ్రౌండ్లో తమ్ముగాడు పిలిచి, అంటే తమని పిలిచి దగ్గరుండి కేక్ కట్ చేపించి అంతా ఎంజాయ్ చేసాం. అంటే ఫ్రెండ్స్ ఎప్పుడు కలిస్తే అప్పుడే ఫ్రెండ్షిప్ డే, ఎప్పుడన్నా ఎంజాయ్ చేయొచ్చు.
ముందుగానే. నిజమే, అదైతే కరెక్ట్.
ఒక 10 మంది కలిసి చిల్ అవ్వాలనుకుంటే వాళ్ళకి ఫ్రెండ్షిప్ డేతో పనే ఉంది, బాటిల్స్ బ్యాట్లు కావాలి.
సూపర్.
I believe in that. So friendship day రోజు ఫోన్ చేసి హ్యాపీ ఫ్రెండ్షిప్ డే రా అని చెప్తే ఎటకారంగా ఉంటుంది.
చిన్నప్పుడు జరిగేవన్నీ
<laughs> చిన్నప్పుడు బ్యాండ్లు కట్టేవాళ్ళు. ఇప్పుడున్న దాంట్లో I don't think so.
ఇప్పటికీ కట్టుకుంటున్నారు పాపం కొంతమంది.
But మా తమ్ముడు రేపు ఏదో ప్లాన్ చేశాడు. ఎప్పుడు తను ఎక్కడున్నా సరే ఇమ్మీడియట్ రారా ఇక్కడ రారా అక్కడ రారా ఇక్కడ రారా అంటానే ఉంటాడు.
ప్లాన్. అయితే మూవీకి ఎందుకు ashwin babuకి గ్యాప్ ఉంటుంది అని అనుకుంటూ ఉంటారు? ఆ గ్యాప్ ఎందుకు తీసుకుంటారు?
నేను నిజంగా నేను జనరల్గానే కొంచెం స్లో అండి. మంచి స్క్రిప్టే చేయాలి, చేస్తే మంచి సినిమా చేయాలనేది ఉంటుంది. అన్ని జాగ్రత్తగా చూసుకొని మంచి కథ ఎంచుకొని మంచి టెక్నీషియన్స్ పెట్టుకొని మంచి వాళ్ళతో వెళ్ళాలి, మంచి రిలీజ్తో వెళ్ళాలని ఉంటుంది.
అవును,
దానికి తోడు కరోనా నాకు 2 కాట్లు వేసింది, మరి 2 ఏళ్ళు తీసేసింది, దానివల్ల లేట్ వచ్చింది. దాని ద్వారా నేను హిడింబా తర్వాత, నేను యాక్చువల్లీ హిడింబా తర్వాత త్వరగా వచ్చానని ఫీల్ అవుతున్నా. 1 ఇయర్లోనే వచ్చేసాను. హిడింబా లాస్ట్ ఇయర్ జూలైలో రిలీజ్ అయింది, జూలై ఎండింగ్లో. ఇది August 1, 1 ఇయర్ కరెక్ట్గా 1 ఇయర్కి వచ్చేసాను.
ఇప్పుడు ఇక్కడ అంతే.
అది ఈ సినిమా రావడానికి కారణం మటుకి ఆ శివయ్యే. నేను అసలు మనది ఏం లేదు, కథ ఎంచుకున్నాను, అన్నీ ఆయన ఫాస్ట్గా చేసుకుంటూ వెళ్ళిపోయారు.
అంటే ఇప్పుడు అంతా కూడా ఒక డెవోషనల్ ట్రెండ్ నడుస్తుంది కాబట్టి మీరు కూడా ఒక డెవోషనల్ ట్రెండ్ మూవీ కాబట్టి దానికి ఓకే చెప్పారా?
మీరు సినిమా చూస్తే ఈ మాట అంటారు, డివోషనల్ శివయ్య పాత్ర, శివుడు పాత్ర, లేకపోతే ఏదైతే ఉందో కథ, అది శివభక్తులు ఎవరైతే ఉన్నారో డివోషనల్ నచ్చేవాళ్ళు నచ్చుతుంది.
అలా ఏం లేదు, అంతేనా?
అది నేను ఏదైతే కాన్సెప్ట్ అన్నానో అది యూనివర్సల్గా యునానిమస్గా నచ్చింది నాకు. ఫస్ట్ నాకు యునానిమస్గా నేను ఓటేసింది కాన్సెప్ట్కి.
ఓకే,
ఆ తర్వాత మిగతా ఎలిమెంట్స్, మిగతా ఎంటర్టైన్మెంట్ కావచ్చు, ఇంకో లేయరు థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ కావచ్చు, ఇన్వెస్టిగేషన్స్ కావచ్చు, శివుడిది కావచ్చు, ఇవన్నీ తర్వాత. బట్ నేనేం నమ్ముతానంటే ఇవన్నీ జరగాలంటే శివుడు ఆజ్ఞ ఉండాలి. శివుడు ఆజ్ఞ లేనిదే మనం ఏం చెయ్యం కదా, మన కథే అది.
చీమైనా కొట్టదు.
శివుడు ఆజ్ఞ లేనిదే చేయమైనా కుట్టదు. అలాంటిది మన భారతదేశం పైన కుట్ర పందితే తన భక్తుల్ని చూస్తూ ఊరుకుంటాడా, ఏదో ఒక రూపంలో వచ్చి కాపాడతాడా శివుడు అనేది మన కాన్సెప్ట్.
సో మూవీలో ఉన్న screen play, direction, dialogues, music, songs, ఆ మ్యూజిక్ అదంతా గురించి చెప్తారు ఒకసారి?
అసలు మ్యూజిక్ గురించి వన్ ఆఫ్ the హైలైట్స్గా మాట్లాడుతున్నారు. ఒక్కొక్కరికి ఒకటి నచ్చుతుంది అన్నాను కదా ఇప్పుడే. మ్యూజిక్ గురించి మాట్లాడుతున్నారు.
ఓకే.
వికాస్ బడిసా, నేను తనని ఇంట్రడ్యూస్ చేశాను హిడింబాతో లాస్ట్ మూవీతో.
ఓ ఓకే.
శివం భజేతో తనకి చాలా మంచి పేరు, హిడింబాలోనే చాలా మంచి పేరు వచ్చింది. Now everyone is talking about Vikas Badisa. ఒక నా ఇంట్లో నా సొంత బ్రదరు ఏదైనా సాధిస్తే ఎంత ఆనందపడుతానో అంత ఆనందపడుతున్నాను తన గురించి. I'm very much happy about అసలు చాలా హ్యాపీగా ఉంది.
Dialogues.
తర్వాత ఇంకా అప్సర్ గారి గురించి చెప్పాను, డైరెక్టర్ గారు. అండ్ ఆర్టిస్టులు అయ్యప్ప శర్మ గారు కావచ్చు, అయ్యప్ప శర్మ అన్న, మురళీ శర్మ గారు. మురళీ శర్మ గారు పొద్దున్నే వాయిస్ నోటు, నానా I'm very much happy for you, నువ్వు ఏదైతే నమ్మావో అది నడుస్తుంది, చాలా బాగా మాట్లాడుతున్నారు సినిమా గురించి, I'm very much happy అని చెప్పి ఆయన మురళీ శర్మ గారు నాకు పొద్దున్న మెసేజ్. తులసమ్మ, అమ్మకి నేను కడుపుని పుట్టకపోయినా she like my mother.
అవునా?
తను అసలు ఎంత ఎంత ప్రేమగా మాట్లాడుతుందో, నన్ను ఎంత బాగా అసలు నాన్న నేను రాలేకపోతున్నా నాన్న నువ్వు బాగుండాలి అని చెప్పి వీడియో రికార్డ్ చేసి ఆమె పోస్ట్ చేసి పంపించింది. సో ఆ లవ్, ఆ ఇమ్మెన్స్ లవ్ ఏదైతే ఉందో అదే ఈ రోజున సినిమాకి సక్సెస్.
ఎంత అభిమానం
ఇవన్నీ ఒక ఎత్తు అయితే మన పక్కన ఉండే ఒక శక్తి నడిపిస్తుంది అంటాం కదా, ఏదో ఒక రూపంలో దేవుడు వచ్చి చేస్తుంటాడు అంటారు కదా, అలాగే ఈ సినిమా నా దగ్గరికి రావడానికి కారణం ఆ శివయ్య, ఆ మహేశ్వరుడు అని నేను నమ్ముతున్నా.
అదే
బట్ ఆ మహేశ్వరుడు ఈ మా మహేశ్వర్ రెడ్డి అనే ప్రొడ్యూసర్ని నా దగ్గర పంపించారు. ఫస్ట్ ఆయనకి అనిపించింది నా దగ్గరికి తీసుకెళ్ళాలి.
సింక్ అయింది బాగా.
నాకు ఆ సింక్ అది చూడండి, అది మనం అనుకుంటే కాదు అది.
హీరోయిన్కి మళ్ళీ కాల్ చేయడం, తను అక్కడి నుంచి దిగడం,
అవన్నీ చాలా యాదృచ్ఛికం అనాలా లేకపోతే ఆయన నడిపిస్తున్న లీల అనాలా నాకు తెలియదు, నాకు రాసి పెట్టుంది.
అంతే నిజమే. ఓకే, మూవీ గురించి ఇంకా కొన్ని హైలైట్స్ ఇంకేమైనా చెప్తారా?
శివం భజే మీరు ఎన్ని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని వచ్చినా ఇంటర్వెల్ ట్విస్ట్ అదిరిపోద్ది.
ఓకే,
సెకండ్ హాఫ్ తీసుకెళ్ళిన స్క్రీన్ ప్లే విధానం చాలా బాగుంటుంది. క్లైమాక్స్ గూస్ బంప్స్,
డాగ్
సీక్వెన్స్లు కొన్ని అద్భుతంగా వచ్చినాయి, అవి చాలా బాగుంటాయి, పిల్లలు నచ్చుతాయి. నేను అది చేసే ఎంటర్టైన్మెంట్ యూత్కి కావచ్చు, ఫ్యామిలీస్కి కావచ్చు బాగా నచ్చుతుంది. చిన్న చిన్న ఫ్యామిలీ ఎమోషన్స్, ప్యాట్రియాటిజం చిన్నది. అంటే మాకున్న బడ్జెట్స్లో మేము ఎంతవరకు అందంగా చెప్పగలమో అలా చెప్పుకుంటూ కొంతమంది అన్నారు చైనా పాకిస్తాన్ ఇంకా బాగా, అంటే నేను చైనా వెళ్ళి పాకిస్తాన్ వెళ్ళి యుద్ధాలు చేస్తే సినిమా మారిపోద్దండి.
<laughs>
చైనా పాకిస్తాన్ కలిసి మన దేశం మీద ఎలాంటి కుట్ర పందితే అసలు ఆ కుట్ర రాకుండా ఎలా అరికట్టారనేది మనం ఎంచుకున్న పాయింట్. నేను వెళ్ళి యుద్ధం చేయాలంటే కథ మళ్ళీ మారిపోద్ది. అది శివలీల ఎలా చూపించాలో ఎంతవరకు చూపించాలో అలా చూపించామని.
మొత్తం ఎన్ని రోజులు పట్టింది మూవీ?
65-70 డేస్ తక్కువ అంటే మాకున్న బడ్జెట్స్లో మేము ఎంతవరకు చెయ్యాలి కదా సినిమాని.
అంతే, 65 డేస్ కంప్లీట్ చేస్తారు ఆ డేస్లో.
అదే చెప్పాక మాదేమో 50 కోట్లు 25 కోట్ల సినిమా కాదు.
<laughs>
మాకున్న బడ్జెట్స్లో ఎలా చేయొచ్చు, ఎంత అందంగా చెప్పచ్చు, కథకి సర్కిల్ ఎలా చెప్పచ్చు, దాంట్లో ఇన్ని ఎలిమెంట్స్ని ఎక్కడ బోర్ కొట్టకుండా న్యాయం చేసుకుంటూ రావాలి.
అవును, తీసుకెళ్ళాలి.
అది
సూపర్. నిజంగా మీరు చెప్తుంటే నాకు ఇప్పుడే వెళ్ళి చూడాలి, ఇప్పుడే వెళ్ళి చూడాలి అని అనిపిస్తుంది.
మీరు ఎప్పుడు వెళ్తున్నారు చెప్పండి పిల్లల్ని, మీరు పిల్లల్ని అమ్మని ఎప్పుడు తీసుకుని వెళ్తారు చెప్పండి, నేను టికెట్స్ పంపిస్తాను,
ఈరోజే తీసుకెళ్తా తప్పకుండా. Thank you very much.
మీరు చూసి మీకు నచ్చితే మీరు ఒక మంచి రివ్యూ లేదంటే 10 మందికి చెప్పండి. I will be very happy because ఇలాంటి మూవీస్కి మౌత్ టాకే హెల్ప్ అవుతుంది.
తప్పకుండా. అవునవును అవును,
నాకు అంటే పెద్ద పెద్ద పబ్లిసిటీ చేసి పెద్ద పెద్ద చేసి వచ్చే టైం లేదు నాకు.
ప్రమోషన్స్ ఇవన్నీ. అవునవును,
వచ్చేసాం మళ్ళీ డేట్స్ రిలీజ్ దొరకదు అని అంటే we came bit early యాక్చువల్గా.
ఓకే ఓకే,
ఎర్లీ అని కూడా అనుకోను, శివుడు శివయ్య చేయమన్నాడు చేసేసినట్టు అయిపోయింది అంతే.
అంతే ఆజ్ఞ. సో మూవీ చేస్తున్న ఆ 65 డేస్ కూడా మీరందరూ కొంచెం శివుడికి దగ్గరగా అట్లా ఏమైనా ఉండి చేస్తారు. ఎందుకంటే కొంతమంది మూవీస్ చేసినప్పుడు మీకు తెలుసు కదా, అన్నమయ్య సినిమా చేసినప్పుడు సుమన్ ఎట్లా ఉన్నారు, నాగార్జున గారు ఎట్లా ఉన్నారు, అట్లా మీరేమైనా ఫాలో అయ్యారు?
నేను అంటే ఇది నేను అవి నాగ్ సారు లేకపోతే సుమన్ సారు వీళ్ళు చేసింది ఏంటంటే పూర్తిగా దేవుడి క్యారెక్టర్స్ వాళ్ళు. ఆ అన్నమయ్య క్యారెక్టర్ ఆయన వేశారు, వెంకటేశ్వర స్వామి క్యారెక్టర్ సుమన్ గారు వేశారు.
సుమన్ గారు చేశారు.
ఈ సినిమాలో మీలాగా లేదంటే అందరిలాగా పక్కింటి కుర్రోళ్ళలాగా క్యారెక్టర్ నాది. నా జీవితంలోకి ఆ శివలీల ఎలా నన్ను మలిచారనేది కథ. అయినా కూడా మేము తీసుకునే జాగ్రత్తలు మేము తీసుకుంటూ నాన్ వెజ్ తినలేదు సెట్స్లో, మేము నాన్ వెజ్ తినకుండా ఉన్నాం.
ఓ ఫాలో అయ్యారు.
మా మహేశ్వర్ రెడ్డి గారు అయితే సినిమా స్టార్టింగ్ దగ్గర నుంచి నాన్ వెజ్ తినడం మానేశారు.
ఓ
శివం భజే సెట్లో నాన్ వెజ్ పెట్టలేదు ఆయన. సో తీసుకోవాల్సిన ఆ భక్తితో చేయాల్సినవి అన్నీ చేశారు ఆయన. అని చెప్పి మహాభక్తుడు ఆయన. సార్ ఎందుకు సార్ అర్బాజ్ ఖాన్ గారు ఇప్పుడు ఈ సినిమాలో అంత పెద్ద బడ్జెట్ ఎందుకంటే ఏం కాదండి శివయ్య చూసుకుంటారని ఆయన వెనకాల పెద్ద ఫోటో ఉంటుంది శివుడిది. మహా ఇంకా మనం
మూవీ అంత అయిపోయే వరకా?
స్టిల్ ఇప్పుడు కూడా థియేటర్ నుంచి వెళ్ళిపోయే వరకు తినకూడదు అనుకున్నాం.
అయిపోయే వరకు. ఓ ఓ సూపర్, అసలు మంచి షర్ట్ కూడా అదే వేసుకున్నారు, సూపర్ ఉంది అసలు, అది చాలా బాగుంది.
సో ఇంకా శివం భజే నేను అంటే నేను ఎక్కడికి వెళ్ళినా
అంటే అదేంటి స్టిచ్ చేయించారా? స్టిచ్ అందరా టీం అంతా?
డిజైనర్ చేశారు టీం అంతా. అంటే నేను ప్రత్యేకంగా నేను వేసుకుంటున్నాను.
మీరు చాలా బాగుంది.
నా పేరు సినిమాలో చంద్రశేఖర్, సో నేను ఆ శివయ్య పేరే నాకు.
చంద్రశేఖరుడు.
సో నాకు నేను వేసుకుంటున్నాను, నేను ఎక్కడికి వెళ్ళినా నాతో రోజుకు ఒక 10 మంది 20 మంది ఫోటోలు అడుగుతారు. So Shivam Bhaje has to reach, Shivam Bhaje గురించి మాట్లాడాలి అనే ఒక తాపత్రయం అంతే.
అవునవును, రీచ్ అవ్వాలి అంటే.
నేను omkar తమ్ముడుగా, రాజుగారికి ఇది హీరోగా, ఒక ఆర్టిస్ట్గా, లేకపోతే CCL ప్లేయర్గా నాకు కొంతమంది తెలుసు. But Shivam Bhaje has to reach, అది నా ప్రయత్నం.
అయితే omkar గారు ఇంత మంచి మంచి ప్రోగ్రామ్స్ కాన్సెప్ట్స్తో వచ్చినప్పుడు ఒక పెద్ద హీరోతో పాన్ ఇండియా మూవీ ఎందుకు ప్లాన్ చేయరు అనేది చాలా మంది అనుకుంటూ ఉంటారు. ఒక పెద్ద హీరోస్తో
100% చేపించేద్దాం, ఏముంది చేపించేద్దాం,
చేయొచ్చు కదా, అట్లా బాగుంటుంది.
చేపిద్దాం. అది పెద్ద అంటే కథ రెడీ అయ్యి ఈ కథకి ఇతను సెట్ అవుతుంటే ఈ రోజుల్లో పాన్ ఇండియా అనేది అలా ఏం లేదండి.
మెయిన్
కథ బాగుంటే కథ తీసుకెళ్ళిపోద్ది పాన్ ఇండియాకి.
కామన్ అయిపోయింది అది కూడా.
నేను అదే నమ్ముతా.
సో నెక్స్ట్
నిన్న వచ్చిన మహారాజా సినిమా బాగుంది, మొన్న వచ్చిన కిల్ అనే హిందీ సినిమా బాగుంది. సో సినిమా బాగుంటే ఇప్పుడు వచ్చిన OTT ప్లాట్ఫామ్స్కి వీటికి అసలు లాంగ్వేజ్ బ్యారియర్గా లేదు, ఏదన్నా చూసేస్తున్నారు. రాజుగారి గదికి హిందీలో కూడా ఫ్యాన్స్ ఉన్నారు.
సో మరి నెక్స్ట్ ఇయర్కి రాబోతుందా జూలై ఆగస్ట్లో మళ్ళీ మిమ్మల్ని?
హోప్ఫుల్లీ రాజుగారి గది హోప్ఫుల్లీ నెక్స్ట్ ఇయర్ వస్తుంది.
అసలు మీరు శివం భజే గురించి ఎన్ని విషయాలు చెప్పినా నాకు ఇంకా ఇంకా వినాలి వినాలి అని అనిపిస్తుంది, అంటే ఇంకా తెలుసుకోవాలి అని అనిపిస్తుంది.
మీరు సినిమా చూడండి, మీరు నవ్వుకుంటారు, ఎమోషన్ ఫీల్ అవుతారు, వావ్, షాకింగ్, సర్ప్రైజ్, పిల్లలు ఎంజాయ్ చేస్తారు.
అదే నిజంగా
అట్ the same time ఒక డివోషనల్ ఫీల్, నిజమే కదా మనం ఏదేదో అనుకుంటాం, ఆయన చేసేది ఆయన చేస్తాడు అనే ఫీల్ కూడా అనుకుంటారు.
సూపర్, అసలు తప్పకుండా చూస్తాము.
చూడండి.
ఫైనల్గా ఏం చెప్తున్నారు వ్యూవర్స్కి?
Thank you so much. మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రేక్షకులు ఎవరైతే శివం భజే సినిమా చూసి బాగుందని అందరికీ చెప్తున్నారో I'm very much happy అండి. మిమ్మల్ని నమ్ముకునే ఈ సినిమా చేశాను నేను. అంటే డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఈ రెగ్యులర్గా చేయలేక నేను డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఎంచుకుని వస్తుంటే మీరు మేమున్నాము డిఫరెంట్ కాన్సెప్ట్స్ని ఎంకరేజ్ చేయడానికి అని చెప్పి మళ్ళీ ఈ సినిమాకి మౌత్ టాక్ మంచి టాక్ తీసుకొచ్చి సినిమాని సక్సెస్ఫుల్గా రన్ చేపిస్తున్నందుకు thank you so much. ఎవరైతే చూడలేదో మీ అందరికీ బాగా నచ్చుద్ది. పైసా వసూలు అంటారు కదా, మీరు పెట్టిన డబ్బులకి మీరు సాటిస్ఫై అయ్యి బయటకు వెళ్తారు. ఐఎమ్ 100% కాన్ఫిడెంట్గా చెప్తాను.
సో రాజుగారి గది 4 కూడా ఇంకా బాగుండాలి. మేము కూడా అందరం ఈగర్గా వెయిట్ చేస్తాం, ఇంకా ఎలా ఉంటుంది, ఇంకా కొత్త కాన్సెప్ట్ ఏమైనా ఉంటుందా అని.
Thank you అండి.
నిజంగా జనాలకి అదే కావాలి కదా, డిఫరెంట్ డిఫరెంట్ ఎంత చూసినా కొత్తగానే.
అంటే ఇప్పుడు వచ్చేసిన ఓటీటీస్ లేకపోతే ఉన్న దాంట్లో రెగ్యులర్గా వాళ్ళు మనం ముందే చెప్పచ్చు. నేను రాజుగారికి 4 చేస్తే ఏదో క్రియేట్ చేసేసి కొత్తగా అది రాజుగారి గది 4కి ఒక ఫ్యాన్ బేస్ ఉంది, దానికి ఒక సిరీస్కి ఒక ఫ్యాన్ బేస్ ఉంది కాబట్టి మనం ఏం చెప్పచ్చు.
దాంట్లో మనం ఇలా చూస్తానంటే కుదరవు. ఇప్పుడు ఈ సినిమా శివం భజే వచ్చి చూడొచ్చు, కొత్తదనం ఉంటుంది అన్నీ. రాజుగారికి ఇది ఫోర్ కాన్సెప్ట్ రెడీ అవుతుంది, అందరిని నవ్వించాలి, భయపెట్టాలి, అదే మా concept.
Thank you very much and wish you all the best.
Thank you అండి, thank you. Will wait for your call అండి, మీరు చూసి చెప్పాలి.
Congratulations. తప్పకుండా తప్పకుండా చేస్తాను.
Thank you అండి, thank you, thank you.
Thank you. So చూసారు కదా శివం భజే ఎంత సక్సెస్ఫుల్ అయిందో. తప్పకుండా ఈ చిత్రాన్ని మనందరం కూడా చూసి బాగా ఎంజాయ్ చేద్దాం. దాంట్లో ఉన్న ఎలిమెంట్స్ ఏంటనేది ashwin babu గారి మాటలో మీరు విన్నారు కదా. సో తప్పకుండా మనందరం కూడా ఆ సినిమా చూసి ఎంజాయ్ చేద్దాం. ఇది వాళ్ళ స్పెషల్ చిట్చాట్. మరొక గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.